రమ్మను, రమ్మను, రమ్మను. ఆయన పెళ్ళికి రెడీ అయినాడు. రమ్మను, రమ్మను. రమ్మనండి.
సర్టిఫికేట్ ఇచ్చాను కదా, కీ చైన్ ఇచ్చాను.
రమ్మను, ఇప్పుడే కార్తీక్ ఇస్తున్నాడు.
అట్లే కూర్చో బాబు, అట్లే.
మొదటి
అందరూ కలిసి ఇచ్చేసాను తక్కువ.
నువ్వు కూడా పట్టుకో, చేయండి పట్టుకో. ఎవడో ఒకరు ఎవరో లాక్కొని చూడండి.
అందరికీ నమస్కారం. నెల్లూరు జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడు, నా పేరు ప్రదీప్. ఈరోజు AIOCD ఆల్ India chemist and druggist association 50వ సంవత్సరం, 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు ఆల్ ఇండియా అసోసియేషన్ ఎస్జే షిండే గారి పుట్టినరోజు సందర్భం, 75వ సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా all India association chemist and druggist association పిలుపు మేరకు ఈరోజు ఇండియా మొత్తం ఒక 2000 రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం అనేది. ఆంధ్రప్రదేశ్ కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ పిలుపు మేరకు ఈరోజు నెల్లూరు జిల్లాలో నెల్లూరు కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ తరఫున మేము నోవా బ్లడ్ క్యాంప్ నందు ఈ క్యాంప్ ఒకటి నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపులో పాల్గొన్న కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ సోదరులు మరియు మిత్రులు, హోల్సేల్ వారు, రిటైల్ వారు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మామూలుగా ఒక రెండు విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. అన్ని దానాల్లో కంటే అన్నదానం గొప్పది, తర్వాత రక్తదానం గొప్పది. మొదటిది సాటి మనిషికి కడుపు నింపితే, రెండోది సాటి మనిషికి రక్తదానం ప్రాణం ఇస్తుంది. అందుకని అందరూ ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి ప్రాణాలు కాపాడాల్సిందిగా కోరుచున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ సోదరులు మరియు హోల్సేల్ అధ్యక్షులు అశోక్ గారికి, మా సెక్రటరీ గారు వెంకటేశ్వర గారికి, నరేంద్ర గారికి, ప్రసాద్ మరియు బాలాజీ గారి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ కార్యక్రమాన్ని విజయం చేసిన ప్రతి ఒక్కరికి మరోసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం.